Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరువచ్చిన అందరికీ ప్రభువైన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియచేస్తున్నాం. మన దేవాతి దేవునిలో ఉన్న ఒక శ్రేష్టమైన లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం సర్వవ్యాప్తి. సర్వవ్యాప్తి. మన రక్షకుడు దేవుడైన యేసు ప్రభు వారు సర్వవ్యాప్తి, అన్ని స్థలాల్లో, అన్ని ప్రదేశముల్లో, అన్ని క్షణాల్లో ఉండినవాడుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన మనం సముద్ర దిగంతములకి వెళ్ళినా ఆయన అక్కడ ఉన్నాడు, ఆకాశంకి ఎక్కినా అక్కడ ఉన్నాడు, మనం పడుకున్నా అక్కడ ఉన్నాడు, బోధిగంతంలో వరకు వెళ్ళినా ఆయన అక్కడ ఉన్నాడని మనం కొన్ని లేఖన భాగాలు మనం చదువుకుంటా ఉంటాం. ఆయన నిన్న ఉన్నాడు, ఈ రోజు ఉన్నాడు, రేపు ఉన్నాడు, ఈ దేశంలో ఉన్నాడు, అన్ని దేశాల్లో ఉన్నాడు, అన్ని ప్రత్యక్షతల్లో ఆయన ఉండినవాడు. అందుకే ఆయనకున్న ఒక గుణ లక్షణాల్లో ఒక లక్షణం ఆయన సర్వవ్యాప్తి, అన్ని చోట్ల ఉండినవాడు. ఒక కొన్ని లేఖన భాగములు బైబిల్ గ్రంథంలో ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడో చూద్దాము. తద్వారా ఆయనకు కలిగిన ఆ నామం, ఆ లక్షణం, సర్వవ్యాప్తి అయిన ఆ లక్షణం ఎలా ఉందో మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం, సర్వవ్యాప్తి అయి ఉన్న యేసు ప్రభు వారిలో ఉన్న శ్రేష్టమైన ఆ లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనంలో, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్య ఉంటాను అని సెలవిచ్చాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి ఉంటారో ఆయన అక్కడ ఉంటారు. మరి ఈ భూప్రపంచం మీద కొన్ని కోట్ల మంది యేసు ప్రభువుని నమ్ముకుంటూ ఉన్నారు. కొన్ని కోట్ల మంది ఇద్దరు ముగ్గురుగా కూడి అనేక రీతులుగా సువార్త కూడికై ఉండొచ్చు, ప్రార్థనా కూడికై ఉండొచ్చు, విజ్ఞాపన కూడికై ఉండొచ్చు, స్త్రీల కూడికై ఉండొచ్చు, పిల్లల పరిచర్య, యవనస్తుల పరిచర్య, సంఘ పరిచర్య, బైబిల్ క్లాసులు, ఎన్ని ఈ భూప్రపంచం మీద ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని కోట్ల సంఘాలు ఉన్నాయి, అన్ని కోట్ల సంఘాలు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి ఉంటారో వారి మధ్యలో ఉన్నారు. అంటే ఎంత శక్తివంతుడైన దేవుడో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒక్క పట్టణములోనే ఎన్నో మంది కూడుకుంటూ ఉంటారు, కానీ అన్ని చోట్ల ఉండిన సర్వవ్యాప్తి. కాబట్టి ఉదయకాలం మందు సర్వవ్యాప్తి అయిన యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకొని మనం స్తుతిద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం, మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంలో మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంలో, నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. యుగ సమాప్తి వరకు సదాకాలం, కొంతకాలం వరకు కాదు. ఈ రోజుండి రేపు ఉండకపోవటం కాదు, రోజులో ఒక అరగంట గంట ఉండటం కాదు, సదాకాలం అంటే ఎప్పుడు ఉండే దేవుడు. అంతేకాదు కానీ యుగ సమాప్తి, ఈ యుగము సమాప్తి అయ్యేంత వరకు. మనము భూమి మీద జన్మిస్తాం, కొంతకాలం ఉంటాం, వెళ్ళిపోతాం, ఇంకొక తరం వస్తుంది, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకో తరం వస్తుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. ఎన్ని తరాలు మారినా, యుగాలు మారినా, యుగ సమాప్తి వరకు సదాకాలం ఆయన మన మధ్యలో ఉండే దేవుడు కాబట్టి ఆయనకి సర్వవ్యాప్తి అని పేరు వచ్చింది. మొదటిగా ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటారో వారి మధ్యలో ఉంటానని చెప్పిన సర్వవ్యాప్తి అయిన యేసుక్రీస్తుని ఉదయకాలం మందు మనం స్తుతిద్దాం. అంతేకాదు కానీ యుగ సమాప్తి వరకు సదాకాలము ఆయన మనతో ఉంటానని వాగ్దానం చేసిన సర్వవ్యాప్తి అయిన యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకొని స్తుతిద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనంలో, మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనిషి కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడును లేడు అని మనం చూస్తున్నాం. పరలోకమందును భూమి మీదను ఉండిన వాడు ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, దేవాతి దేవుడు. ఎంత గొప్ప దేవుడు! అందుకే ఆయనకి సర్వవ్యాప్తి అని పేరు. పరలోకములో ఉండినవాడు, భూమి మీద ఉండినవాడు. ఏలైనా ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటే అక్కడ ఉండినవాడు, యుగ సమాప్తి వరకు తరతరములు ఉండినవాడు, పరలోకంలో ఉండినవాడు, భూమి మీద ఉండినవాడు. లూకా సువార్తలో కూడా మనం చూసుకుంటే 23వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనంలో మనం చూసినట్లయితే, అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నేను నీతో చెప్పుచున్నానని. ఇక్కడ దృష్టాంతం మనకు తెలుసు. యేసు ప్రభు వారు మానవాళిని రక్షించడానికి కలువరి సిలువలో ఆయన సిలువలో వేలాడుతుండగా ఆయనతో పాటు ఇద్దరు దొంగలు ఆయనతో వేలాడుతుండగా ఒకడు, తండ్రి నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునుమని యేసు ప్రభు వారి దగ్గర క్షమాపణ కోరి ఆయన దగ్గర మనవి చేసుకున్నప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్నమాట, అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అని. అంటే యేసు ప్రభు వారు పరదైసులో కూడా ఉన్నాడు. పరలోకమందున్న సర్వవ్యాప్తి, భూమి మీద ఉన్న సర్వవ్యాప్తి, పరదైసులో ఉన్న సర్వవ్యాప్తి, యుగ సమాప్తి వరకు ఉన్న సర్వవ్యాప్తి, తరతరముల వరకు ఉన్న సర్వవ్యాప్తి, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూర్చుంటారో వారి మధ్యలో ఉన్న సర్వవ్యాప్తిని అయిన యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకొని స్తుతిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉండినవాడు, పరలోకములో తండ్రి కుడి పార్శ్వమును ఉండినవాడు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. 4వ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక 10వ వచనంలో చదివినట్టుగా దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలంలో అన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడు కూడా ఆయనే. అంటే పరదైసులో ఉండినవాడు, పరలోకములో ఉండినవాడు, భూమి మీద ఉండినవాడు, యుగ సమాప్తి వరకు ఉండినవాడు, అన్ని తరతరములకు ఉండినవాడు, ప్రార్థనల యందు దేవుని పరిచర్యలోను దేవుని సన్నిధిలో ఉండిన ఆ సర్వవ్యాప్తి అయిన యేసుక్రీస్తు వారిని మనము స్తుతించటానికి బద్ధులమై ఉన్నాం. మార్కు సువార్త 16వ అధ్యాయం, మార్కు సువార్త 16వ అధ్యాయం 19వ వచనములో ఈ విధంగా రాయబడింది. మార్కు సువార్త 16వ అధ్యాయం 19వ వచనం. ఈలాగు ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యాడు. ఈయన దేవుని కుడి పార్శ్వమందు ఉండినవాడు. అందుకే యేసు ప్రభు వారికి ఉన్న ఒక శ్రేష్టమైన లక్షణం ఆయన సర్వవ్యాప్తి. ఆయన ఇక్కడే ఉన్నాడు, అక్కడే ఉన్నాడు, ఇక్కడ లేడు, అక్కడ లేడు అని ఏం లేదు. ఆయన అన్ని స్థలముల్లో అన్ని ప్రాంతముల్లోనూ ఉండినవాడు. ప్రధానమైన మాటల్లోకి మనం చూద్దాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ మాటగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో, లేదంటే 15, 18 కలిపి ఉంది, నేను చదువుతున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15, 16. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయముల్లో విశ్వాసం ద్వారా నివసించినట్లు. అంటే విశ్వాసుల హృదయాల్లో ఉండే యేసుక్రీస్తు అయిన సర్వవ్యాప్తిని మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసుల హృదయాల్లో, నీ నా హృదయాల్లో, ఈ ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో కలిసి సర్వవ్యాప్తి అయిన యేసుక్రీస్తు వారిని స్తుతిస్తున్న మన హృదయాల్లో కూడా నివాసం చేస్తున్న సర్వవ్యాప్తి కలిగిన యేసు ప్రభు వారిని మనం చూస్తూ ఉన్నాం. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 27వ వచనములో, అన్ని జనులు ఈ మర్మ యొక్క మహిదైశ్వర్యం ఎట్టుదో అది అనగా మీ అందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడన్న సంగతి దేవుడు తన పరిశుద్ధులకు తెలియగోరి చెప్పినప్పుడు ఆ మర్మము వారికి బయలుపరచుడి అని మనం చదువుకుంటున్నాం. కాబట్టి ప్రతి విశ్వాసి హృదయాల్లో ఆయన ఉండినవాడు. చివరిగా మనం ఒక మాటను చూసుకొని మనం దేవుణ్ణి స్తుతించి ముందుకు సాగి వెళ్ళిపోదాం. లూకా సువార్త 24వ అధ్యాయం, లూకా సువార్త 24వ అధ్యాయం 30, 31 వచనాలు, 30, 31 వచనాలు. ఆయన వారితో కూడా భోజనమును కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరువబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. కనబడి మాట్లాడేవాడు అంతలో అదృశ్యమైపోయిన వాడు. ఇంకా మనం అనేక భాగాలు చూడవచ్చు. ఆయన ఆరోహణమైన వాడు, ఆయన పునరుద్ధానుడైన వాడు, ఆయన మరణాన్ని జయించిన వాడు, ఆయన సదాకాలం ఉండే దేవుడు. కాబట్టి ఇన్ని లక్షణాలు కలిగి ఉన్న వాడు కాబట్టే యేసు ప్రభు వారికి సర్వవ్యాప్తి అని మనము పేరు కలిగినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఉదయకాలమందు మనం సర్వవ్యాప్తి అయిన యేసు ప్రభుని, ఎలా అయినా ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో అక్కడ ఉండే ఆ యేసు ప్రభు వారిని, ప్రార్థనల యందు ఉండే సర్వవ్యాప్తి అయిన యేసు ప్రభు వారిని, ప్రతి సువార్తలోనూ యుగ అంతం వరకు ఉండే యేసు ప్రభు వారిని, సర్వవ్యాప్తి అయిన యేసు ప్రభు వారిని, పరలోకములో ఉండే యేసు ప్రభు వారిని, భూమి మీద ఉండే యేసు ప్రభు వారిని, పరదైసులో ఉండే సర్వవ్యాప్తి అయిన యేసు ప్రభు వారిని, పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమందు కూర్చొని విజ్ఞాపన చేయుచున్న యేసు ప్రభు వారిని, తండ్రి కుడి పార్శ్వమందు ఉన్న యేసు ప్రభు వారిని, మన హృదయాల్లో నివాసం చేస్తున్న యేసు ప్రభు వారిని, అన్ని సమయాల్లో ఉన్న సర్వవ్యాప్తి అయిన యేసు ప్రభు వారిని మనం దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్.